రాయదుర్గం పట్టణంలో శిథిలావస్థకు చేరుకున్న కోట ముఖద్వారానికి మంచి రోజులు వచ్చాయి. పురావస్తు శాఖ ఆధ్వర్యంలో జీర్ణోద్ధరణ పనులు బుధవారం ప్రారంభమయ్యాయి. ఇటీవల 80 లక్షల రూపాయల నిధులు ఇందుకోసం మంజూరయ్యాయి. ఈ నేపథ్యంలో కేంద్ర పురావస్తు శాఖ Amaravati circle superintendent archaeologist DN Bhoi, deputy superintendent engineer Shivakumar, assistant superintendent engineer Praveen Kumar, Anantapuram senior conservation assistant Yogesh తదితరులు కోట ముఖద్వారాన్ని పరిశీలించారు. రాయదుర్గం హెరిటేజ్ అసోసియేషన్ ప్రతినిధులు హులికుంటమూర్తి, గుడేకోట శివకుమార్, కంసల నాగరాజు తదితరులతో కలిసి భూమి పూజ చేసి రాయి పనులను ప్రారంభించారు. త్వరితగతిన ఈ పనులు పూర్తి చేసేందుకోసం చర్యలు తీసుకుంటామని వారు తెలియజేశారు.
ముందుకు పోలేదు.
Phone, live mortar, live mortar, సున్నం మోటార్.
ఈ మోడర్న్ సిమెంట్ ఉంటే అప్పటికేమి.
ఎక్కడ చేస్తా ఉండండి.
వాళ్ళు కొంత చేస్తున్నారండి. Since earlier some issue was there, after it afterwards constructed some 2-3 layers of small like this.
महीना में हम सोच रहे हैं।
3-4 months.
वो इतना मत सोचिए, हम इतना जल्दी काम होता है, बहुत सारे काम होता है काम।
మార్చ్ లోపల 3-4 మంత్స్ లో కావచ్చు.
లాస్ట్ ఇయర్ ఇట్లే చెప్పినారు వాళ్ళు.
ఎవరు?
లాస్ట్ ఇయర్ కూడా ఇట్లే.
విమర్శ వద్దులేండి.
తొందరగా చేయండి సార్.
मेट्रो आ गया।
లేదు, మెట్రోలు వచ్చిందంటే తొందరగా
काम शुरू हो जाएगा।
మాట వదిలేయండి.
అది అయిపోయింది, ఫాస్ట్ is fast.
మీ అందరు కోఆపరేషన్ కావాలా?
काम नहीं होता तो हाथ नहीं लगाते, काम होगा, लोग आ गए।
Don't compare and don't think negative.
లేదు లేదు సార్. ఎందుకంటే నేను నాలుగైదేళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం, అందుకనే బేజారు.
काम हो जाए।
లేదు, ఇప్పుడు తర్వాత మీరే అప్రిషియేట్ చేస్తారు.
Thank you, thank you sir, thank you.
Positive vibration రావాలి.
వస్తుంది సార్, తప్పకుండా.
మేము చెప్పానండి, కోర్టు ఎలా ఉందో అది అబ్జర్వ్ చేసి చేస్తాం.
ఇచ్చారంటే దాన్ని బేస్ చేసుకొని అది క్లీన్ చేసేస్తే ఏమైనా మాకు ఏమైనా దొరుకుతుందేమో.
మీరు అందుకే రోజు రండి, రోజు వచ్చి అబ్జర్వ్ చూస్తా ఉండండి, అబ్జర్వ్ చేయండి.
అంతా మేము వస్తాం.
అదే మీరు, మేము వద్దాను, మీరు రండి.
విజయనగరం ఎంపైర్లో ఉన్నింది కాబట్టి సేమ్ టెక్నాలజీ హంపీలో ఎట్లా ఉందో ఇక్కడ అట్లా ఉంది.
ఇవే కాదు, ఇక్కడ నియర్ బై ఫోర్ట్స్ ఉన్నాయి కదా మీకు, వెంకటగిరి, మిగతావి. అవి ఎలా ఉన్నాయో చూస్తాం, అవన్నీ చూస్తాం.
Kundurthi, Durgi, Rayadurgam.
And other relatives also were ruling the Aliya Ramaraya.
Okay okay. After that
చాలా ఉంది సార్ ఇది. రాయదుర్గం పురాతన చారిత్రక కేంద్రము, పట్టణము. ఇక్కడ పట్టణంలో శిథిలమైన దాదాపు 800 సంవత్సరాల ఇదైన కోట ముఖద్వారం ఉండింది. కాలక్రమేణా అది శిథిలమైపోయి ఒక 5-6 ఏళ్ళ కిందట అది పడిపోయింది కూడా. మేము మా సమాన మనస్కులు ఒక 20 ఏళ్ళ కిందట రాయదుర్గం హెరిటేజ్ అసోసియేషన్ అని స్థాపించుకొని ఇవన్నీ చేసుకున్నాము, అన్ని ప్రయత్నం చేస్తున్నాము. దీనిలో మెయిన్గా కొండ మీద కూడా చాలా చేసినారు. ఇక్కడ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళే చేయాలని చెప్పేసి మేము చాలా ప్రతిసారి రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఎమ్మెల్యే గారిని కలవడము అన్ని కూడా చాలా చేసినాము. ఇది వాళ్ళ లిస్టులో లేదు అని వాళ్ళు చెప్పేవాళ్ళు. మేము మా ఆర్గ్యుమెంట్ ఏమంటే లిస్టులో లేదంటే లిస్టులో చేర్చుకోండి, దానిలో ఏమంది, ఎవరు అడ్డం వస్తారని ఒక మా వాదన ఉండింది. అల్టిమేట్ ఏమైంది, మేము మళ్ళీ కిషన్ రెడ్డి గారు అని ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో కల్చర్ మినిస్టర్గా ఉన్నారు ఒక 5-6 ఏళ్ళ కిందట. ఆయనకు కూడా మేము ఒక ఇంత ఫైల్ అంతా పంపించటమే. ఆయన కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. ఒక 5-6 ఏళ్ళ కింద పడిపోయినప్పుడు వాళ్ళ సూపరింటెండింగ్ ఆర్కియాలజిస్ట్ వీళ్ళు అందరూ కూడా వచ్చేసి చూసి చేస్తామని చెప్పినారు. మళ్ళీ అట్లయినే ఈ కాలక్రమం ఇదైపోయి ఇప్పుడు వాళ్ళు పూజ చేసుకొని చేస్తే మళ్ళీ రెగ్యులర్ పూజ తర్వాత చేస్తారట. ఇప్పుడు ఊరికే సార్ వచ్చినారని చెప్పేసి విజయవాడ నుంచి ఒక పూజ అది టెంకాయ కొట్టి చేసినారు. అయినంత త్వరగా ముగిస్తామని ఒక చెప్పినారు. తర్వాత పైన ఈ స్టోన్ స్లాబ్స్ కూడా అంటే రూఫింగ్ మాదిరి అది కూడా ఉంటుంది అని చెప్పినారు. ఇంకా పైన మెయిన్ దీని మీద ఎంట్రన్స్ మీద ఒక గోపురం మాదిరి అది హంపీలో ఎట్లుండే ఆ మాదిరి చేయమని మేము అడిగాము. బట్ వాళ్ళు చూస్తాము, అది అంతా ఎవిడెన్స్ చూసుకొని క్లీన్ చేసిన తర్వాత ఎవిడెన్స్ చూసుకొని చేస్తామన్నారు. అది తర్వాత మొత్తం మెయిన్గా జీర్ణోద్ధారం అయిపోయి పాతకాలంలో రాజుల కాలంలో ఎట్లా ఉండిందో ఆ మాదిరిగా ఇది తయారవుతుంది, జీర్ణోద్ధారం అవుతుంది. తర్వాత చూసుకొని వాళ్ళు ఎట్లా ఐడియా చేస్తారో వాళ్ళ పర్మిషన్ ఎట్లా చూసుకొని చేసుకోవచ్చు. ఇది మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. రాజుల ప్రజలకు ఎస్పెషల్లీ ముఖ్యంగా హెరిటేజ్ అసోసియేషన్ 20 ఏళ్ళు నానా అవస్థలు పడ్డాము. ఇప్పటికేదో ఈ రోజుకి ఆ ప్రసన్న వెంకటరమణ స్వామి, జంబుకేశ్వర స్వామి వాళ్ళు ఏదో చేసి ఈరోజు స్టార్ట్ అయింది. నెల కిందట వాళ్ళు డిమాలిష్ చేసుకున్నారు. తర్వాత కొంత పెద్ద సైజ్ డోర్స్ వచ్చినాయి. ఇంకా వర్క్ నిదానంగా స్టార్ట్ అయిపోతుంది. సో అందరికి చాలా సంతోషం. ఈ సందర్భంలో Archaeology Survey of India Director General New Delhi, Superintending Archaeology, Archaeology Survey of India Vijayawada, Senior Conservation Assistant Anantapuramu, తర్వాత లోకల్ ఉండే అందరికి కూడా మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం, thanks చెప్తున్నాము. మాకు సంతోషకరమైన ఈ రోజు దినం.
కేంద్ర పురావస్తు శాఖ Amaravati circle, Andhra Pradesh superintendent archaeologist, అదేవిధంగా అనంతపురంలో ఉండేటువంటి ఆర్కియాలజీ సీనియర్ కన్జర్వేషన్ అసిస్టెంటు, ఇతర అధికారులు ఈరోజు రాయదుర్గం కోట ముఖద్వారాన్ని సందర్శించడం జరిగింది. ఈ యొక్క కోట ముఖద్వారం 6 ఏళ్ల క్రితం శిథిలావస్థకు చేరితే ఇది పురావస్తు శాఖ జాబితాలో లేనప్పటికీ మా హెరిటేజ్ అసోసియేషన్ చేసిన విజ్ఞప్తి మేరకు దీన్ని వారి యొక్క జాబితాలో చేర్చారు. దీనికి 80 లక్షల రూపాయల అంచనాతో ఈ జీర్ణోద్ధరణ పనులు చేయడానికి ఈరోజు భూమి పూజ చేశారు. తర్వాత వీలైనంత వరకు మార్చిలో నెలాఖరులోగా ఈ యొక్క జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేస్తామని చెప్పినారు. అందుకు సంబంధించి పనులు జరుగుతున్నాయి, మేము అలా పర్యవేక్షిస్తామని చెప్పేసి చెప్పినారు. ఈ యొక్క ఊర్లో ఉండేటువంటి ఏకైక పురావస్తు కట్టడం ఇది. దీన్ని జీర్ణోద్ధరణ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక రాయదుర్గం చరిత్రకు ఒక జ్ఞాపిక ఉంటుంది. ఇది తిరిగి పూర్వ వైభవాన్ని పొందుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.